నమస్కారం. ఈ సృష్టిలో ప్రతి మనిషికి ఒకే కోరిక ఉంటుంది, అది ఆనందం మరియు ఐశ్వర్యం. కానీ గమనించారా, కొందరు ఎంత సంపాదించినా అది నీళ్లలా ఖర్చయిపోతుంది. మరికొందరు తక్కువ కష్టపడినా అద్భుతమైన ఐశ్వర్యాన్ని పొందుతారు. దీనికి కారణమేంటి? అదృష్టమా, లేక దేవుడి దయ వాళ్ల మీద మాత్రమే ఉందా? కాదు, అసలు రహస్యం కాలంలో దాగి ఉంది. అవును, మీరు వింటున్నది నిజమే. మీ తలరాతను మార్చే శక్తి మీ చేతుల్లో లేదు, మీరు నిద్రలేచే సమయంలో ఉంది. వేల సంవత్సరాల క్రితం మన మహర్షులు, యోగులు తమ శిష్యులకు మాత్రమే చెప్పిన కొన్ని రహస్య విద్యలున్నాయి. అవి ఈరోజు మరుగున పడిపోయాయి. కానీ ఎవరైతే ఆ రహస్యాలను తెలుసుకుని పాటిస్తారో వారి ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. వారి 7 తరాలకు ధనానికి లోటుండదు. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది సామాన్యమైన విషయాలు కాదు. ఇవి పురాణాల సారం, మన పెద్దలు దాచి ఉంచిన సంపద రహస్యాలు. ఈ వీడియో ముగిసే సమయానికి మీ జీవితం పట్ల మీకున్న దృక్పథం పూర్తిగా మారిపోతుంది. ఒక చిన్న కథతో ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం. ఇది ఒక సామాన్య రైతు కథ మాత్రమే కాదు, బహుశా ఇది మీ కథ కూడా కావచ్చు. అనగనగా ఒక గ్రామంలో మాధవుడు అనే రైతు ఉండేవాడు. మాధవుడు అంటే మంచితనానికి మారుపేరు. తెల్లవారుజామున కోడి కుయ్యకముందే లేచి పొలానికి వెళ్లేవాడు. రాత్రి నక్షత్రాలు వచ్చాకే ఇంటికి చేరేవాడు. ఒంట్లో శక్తి ఉన్నంతవరకు కష్టపడేవాడు. కాని అతనింట్లో దారిద్ర్యం మాత్రం పోయేది కాదు. చేతికి వచ్చిన పంట ఏదో ఒక తెగులు సోకి నాశనమయ్యేది. ఇంట్లో ఎప్పుడూ అనారోగ్యాలు, గొడవలు. మరోవైపు అదే ఊళ్ళో కేశవయ్య అని మరో రైతు ఉండేవాడు. అతను మాధవుడంత కష్టపడేవాడు కాదు. కాని అతను మట్టి పట్టుకున్న బంగారమయ్యేది. అతని పశువులు ఆరోగ్యంగా ఉండేవి, పంటలు బాగా పండేవి. ఇది చూసి మాధవుడి మనసులో ఆవేదన కలిగేది. నేను ఎవరికీ అన్యాయం చేయలేదు కదా దేవుడా, ఎందుకు నాకీ శిక్ష అని ఏడ్చేవాడు. అలాంటి సమయంలో ఆ ఊరికి ఒక అవధూత అంటే గొప్ప యోగి వచ్చారు. ఆయన కళ్లల్లో సూర్యుడి తేజస్సు, ముఖంలో చంద్రుడి ప్రశాంతత ఉన్నాయి. ఆయనను చూడగానే మాధవుడికి ఏదో తెలియని నమ్మకం కలిగింది. తన కష్టాలన్నింటినీ ఆ యోగి పాదాల ముందు ఉంచి బోరున విలపించాడు. స్వామీ, నా రాత ఎందుకిలా ఉంది? నా కష్టానికి ఫలితం దక్కదా? నా 7 తరాలు ఇలాగే బతకాలా అని అడిగాడు. అప్పుడు ఆ యోగి చిరునవ్వుతో మాధవుణ్ణి చూసి ఇలా అన్నారు. నాయనా మాధవ, నువ్వు కష్టపడుతున్నావు సరే, కానీ నువ్వు ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తున్నావు. లక్ష్మీదేవి భూమి మీద సంచరించే సమయంలో నువ్వు నిద్రపోతున్నావు. దారిద్ర్యదేవత వచ్చే సమయంలో మేల్కొంటున్నావు. ఇదే నీ కష్టాలకు మూలం. ఆ మాట వినగానే మాధవుడు ఆశ్చర్యపోయాడు. స్వామి, నిద్రలేవడానికి డబ్బుకు సంబంధం ఉందా అని అడిగాడు. అప్పుడు ఆ యోగి Brahma Muhurtham యొక్క విశిష్టతను వివరించారు. మిత్రులారా, ఇది మీరు కూడా శ్రద్ధగా వినాలి.
తెల్లవారుజామున 3:30 నుండి సూర్యోదయానికి ముందు వరకు ఉండే సమయాన్ని Brahma Muhurtham అంటారు. ఈ సమయంలో వాతావరణంలో ఓజోన్ పొర భూమికి దగ్గరగా ఉంటుంది. Viswam నుండి ఒక అద్భుతమైన కాస్మిక్ ఎనర్జీ భూమి మీదకు ప్రవహిస్తుంది. సైన్స్ ప్రకారం ఈ సమయంలో మన మెదడులోని పీనియల్ గ్లాండ్ అత్యంత చురుకుగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏది గట్టిగా కోరుకుంటారో అది విశ్వంలోకి నేరుగా వెళుతుంది. అందుకే ఆ సమయంలో నిద్రపోవడమంటే మీ చేతికి వచ్చిన బంగారాన్ని జారవిడుచుకోవడమే. యోగి మాధవుడితో అన్నాడు, నువ్వు కోటీశ్వరుడివి కావాలంటే 3 రహస్య క్రియలు చెయ్యాలి. ఇవి కేవలం పనులు కాదు, ఇవి నీ ఆత్మను పరమాత్మతో, నీ శరీరాన్ని ప్రకృతితో అనుసంధానించే వంతెనలు. ఇవి చేస్తే నీ 7 తరాలకు ధనలోటు ఉండదు. ఆ 3 రహస్యాలేమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటి రహస్యం సంకల్పం మరియు కృతజ్ఞత. మాధవుడు ఆసక్తిగా వింటున్నాడు. యోగి ఇలా చెప్పారు, మాధవ, నిద్రలేచిన వెంటనే చాలామంది చేసే తప్పేంటో తెలుసా? తమ కష్టాలను, అప్పులను, శత్రువులను తలుచుకుంటారు, లేదా బద్ధకంగా మళ్లీ నిద్రపోతారు. కానీ ధనవంతులు కావాలనుకునేవారు కళ్ళు తెరచిన వెంటనే తమ 2 అరచేతులను ముఖానికి ఎదురుగా ఉంచుకోవాలి. ఎందుకు అరచేతులు? మన అరచేతిలో 33 కోట్ల దేవతలు ఉంటారని శాస్త్రం చెబుతోంది. కానీ ముఖ్యంగా 3 శక్తులు అక్కడ ఉంటారు. చేతి చివర వేళ్లలో లక్ష్మీదేవి ఉంటుంది. ఎందుకంటే మనం పనిచేసేది వేళ్లతోనే, ఆ పని ద్వారానే ధనం వస్తుంది. చేతి మధ్యలో సరస్వతి ఉంటుంది. ధనం సంపాదించడానికి, దాన్ని కాపాడుకోవడానికి జ్ఞానం, నాలెడ్జ్ కావాలి. చేతి మొదట్లో మణికట్టు దగ్గర గోవిందుడు అంటే శక్తి ఉంటారు. యోగి మాధవుడికి ఒక మంత్రాన్ని ఉపదేశించారు. మిత్రులారా, ఇది చాలా శక్తివంతమైన మంత్రం. రేపటి నుండి మీరు నిద్రలేచిన వెంటనే మీ అరచేతులు చూసుకుంటూ ఈ శ్లోకాన్ని పఠించండి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరి లేదా గోవింద, ప్రభాతే కరదర్శనం. దీని అర్థం, నా చేతి చివర లక్ష్మి, మధ్యలో సరస్వతి, మొదట్లో దైవశక్తి ఉన్నారు. ఈరోజు నా చేతులారా నేను చేసే ప్రతి పని విజయవంతం కావాలి. ఇంతటితో అయిపోలేదు. మంచం దిగే ముందు మన భారాన్ని మోస్తున్న భూతల్లికి నమస్కరించాలి. భూమి కూడా లక్ష్మీ స్వరూపమే. ఆమెను కాలితో తొక్కే ముందు నన్ను క్షమించు తల్లి అని చేత్తో తాకి కళ్లకు అద్దుకోవాలి. దీనివల్ల మీలోని అహంకారం నశించి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక రెండవ రహస్యం, ఇది మీ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కాపాడే కవచం. దీనిని ఉషాపానం అంటారు. యోగి మాధవుడితో అన్నాడు, శరీరం రోగాలతో ఉంటే సంపదను అనుభవించలేవు, హాస్పిటల్స్ పాలవుతావు. అందుకే శరీరం లోపల ఉన్న దారిద్ర్యాన్ని కడిగేయాలి. దీనికి ఏం చేయాలి? రాత్రి పడుకునే ముందే ఒక రాగి పాత్రలో, కాపర్ వెసల్లో స్వచ్ఛమైన నీటిని నింపి మీ తల దగ్గర లేదా దేవుడి గదిలో పెట్టాలి. రాగికి ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఇది నీటిలోని దోషాలను పోగొట్టి దానికి విద్యుత్ శక్తిని, ఎలక్ట్రోలైట్స్ని ఇస్తుంది.
ఉదయం లేచిన వెంటనే పళ్ళు కూడా తోముకోకుండా ఆ నీటిని తాగాలి. అదేంటి, పళ్ళు తోముకోకుండా తాగాలా అని మీకు సందేహం రావచ్చు. అవును, రాత్రి మన నోటిలో ఊరే లాలాజలం చాలా గొప్ప ఔషధం. అది కడుపులోకి వెళితే ఎసిడిటీని తగ్గిస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. కానీ గుర్తుంచుకోండి, నీటిని గటగటా తాగకూడదు. కింద కూర్చొని వెన్ను నిటారుగా పెట్టి ఒక్కొక్క గుక్కను ఆస్వాదిస్తూ తాగాలి. ఈ నీరు నా శరీరాన్ని శుద్ధి చేస్తోంది, నాలోని బద్ధకాన్ని తరిమి కొడుతోంది అనే భావనతో తాగాలి. దీనివల్ల మీ నాడులు శుద్ధిపడతాయి, ముఖంలో తేజస్సు వస్తుంది, చంద్రబలం పెరుగుతుంది. చంద్రుడు మనసుకు కారకుడు. మనసు బాగుంటేనే ధనార్జన బాగుంటుంది. ఇక చివరిది మరియు అత్యంత ముఖ్యమైనది మూడవ రహస్యం. శరీరం శుద్ధి అయ్యింది, సంకల్పం బలపడింది. ఇప్పుడు మీ ఇంటిని ఒక శక్తి క్షేత్రంగా మార్చాలి. అదే దీపారాధన. యోగి గంభీరంగా చెప్పారు, మాధవ, సూర్యుడు రాకముందే ఎవరి ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి నడుచుకుంటూ వస్తుంది. సూర్యుడు వచ్చిన తర్వాత పెట్టే దీపం కేవలం వెలుతురునిస్తుంది, కాని అంతకు ముందు పెట్టే దీపం ఐశ్వర్యాన్నిస్తుంది. దీపం ఎలా పెట్టాలి? సాధ్యమైతే ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఆవు నెయ్యిని కరిగించే శక్తి ఒక్క అగ్నికే ఉంది. ఆ వాసన గాలిలో ఉన్న బ్యాక్టీరియాను చంపి పాజిటివ్ వైబ్రేషన్స్ తెస్తుంది. స్తోమత లేకపోతే నువ్వుల నూనె వాడండి, కానీ గేదె నెయ్యి లేదా కల్తీ నూనెలు వాడకండి. 2 ఒత్తులు వేసి దీపం వెలిగించి దాని ముందు కాసేపు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేయండి. మీ ఇష్టదైవాన్ని స్మరించుకోండి. నా కుటుంబం క్షేమంగా ఉండాలి, నాకు సద్బుద్ధిని ఇవ్వు అని కోరుకోండి. ఆ సమయంలో వచ్చే ఆలోచనలు చాలా శక్తివంతమైనవి. అవి మీకు వ్యాపారంలో, ఉద్యోగంలో కొత్త మార్గాలను చూపిస్తాయి. ఈ 3 రహస్యాలు విన్న మాధవుడు మరుసటి రోజు నుండే ఆచరించడం మొదలుపెట్టాడు. మొదట్లో కష్టంగా అనిపించింది, కాని పట్టుదలగా 41 రోజులు అంటే ఒక మండలం పాటించాడు. ఏం జరిగింది? అతని ముఖంలో కళ వచ్చింది, బద్ధకం పోయి పనిలో వేగం పెరిగింది. అతని సానుకూల దృక్పథం అంటే పాజిటివ్ యాటిట్యూడ్ వల్ల పంటలు బాగా పండాయి, అనవసర ఖర్చులు తగ్గాయి. కొన్నాళ్లకు మాధవుడు ఆ ఊళ్ళోనే ధనవంతుడయ్యాడు. అతని పిల్లలు, మనవళ్ళు కూడా అదే ఆచారాన్ని పాటించి సుఖసంతోషాలతో జీవించారు. చూశారా మిత్రులారా, కరదర్శనం అంటే సంకల్పం, ఉషాపానం అంటే ఆరోగ్యం, దీపారాధన అంటే ఆధ్యాత్మిక శక్తి. ఈ మూడు ఎవరైతే Brahma muhurtham లో చేస్తారో వారిని ఆపడం ఎవరితరమూ కాదు. దేవుడు మీకు అవకాశాలిస్తాడు, కానీ వాటిని అందుకునే అర్హత మీరే పెంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఈ జ్ఞానాన్ని మీ ఆప్తులకు పంచండి. మంచిని పంచితే అది రెట్టింపై మన దగ్గరికే వస్తుంది. రేపటి నుండే ఈ అలవాట్లను ప్రారంభిస్తానని కింద కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. శుభం.